అందరికీ నమస్కారం. సంచిక swadhyaya సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి పుస్తక సమీక్ష కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు srikrishnadevarayalu ఈ నవల పరిచయం ఉంటుంది. ఈ పుస్తకాన్ని రచించింది kasturi murali krishna, అంటే నేనే. సమీక్ష రాసింది ప్రఖ్యాత రచయిత, సీనియర్ కథకుడు విహారి గారు. ఈ సమీక్ష పాలపిట్ట మాసపత్రిక నవంబర్ 2011 ఇష్యూలో ప్రచురితమైంది. సమీక్ష చదివే కన్నా ముందు, సమీక్ష వినిపించే కన్నా ముందు ఓ చిన్న విషయం చెప్పాల్సి ఉంటుంది. srikrishnadevarayalu రాజ్యాధికారానికి వచ్చి 400 ఏళ్ళు అయిన సందర్భంగా ఏదైనా నవల రాస్తే బాగుంటుంది అన్న అప్పటి ఆంధ్రభూమి వారపత్రిక న్యూస్ ఎడిటర్ ఏఎస్ లక్ష్మి గారి సూచనని అనుసరించి ఈ నవల రాశాను. దీని ప్రధాన పరిమితి ఏంటంటే నిడివి మాసపత్రికలో ఫుల్ లెంత్ నవల ఒకేసారి వచ్చేటంటే 100 పేజీలు దాటకుండా 100 పేజీలు 10 పేజీలు అటు ఇటుగా ఉండాలి. సో ఇది కండిషన్. సో శ్రీకృష్ణదేవరాయల ఆధారంగా నవల రాయాలని సంకల్పించినప్పుడు సాధారణంగా srikrishnadevarayalu అనగానే ఇతర అతని భువన విజయం గురించి రాస్తారు, లేకపోతే srikrishnadevarayalu అప్పాజీ సంబంధం గురించి, అప్పాజీ ఎలాగ శ్రీకృష్ణదేవరాయలకి మార్గదర్శనం చేస్తాడో ఇవన్నీ రాస్తారు అని ఒక ఆనవాయితీ. సో ఇందుకు భిన్నంగా నేను అనుకున్నది ఏంటంటే, సాధారణంగా మనకు ఎవరైనా ఒక ఆదర్శవంతమైన వ్యక్తి ఉన్నా సరే, మనకెవరైనా ఆరాధనీయునిగా భావించినా సరే, అతనికి ఏదో ఒక మచ్చను చూపిస్తారు. సో ఆ మచ్చను చూపించి మనం శ్రీకృష్ణదేవరాయలు గొప్పవాడు అనగానే అప్పాజీ కళ్ళు పీకించాడు అంటారు. అలాగే మీరు ఏ రాజు గురించైనా అనండి, శ్రీరామచంద్రుడు అంటే చివరికి సీతను అగ్నిప్రవేశం చేయించాడు. ఇలాగా ప్రతి మనము ఆరాధించే వారికి, మనం గౌరవించే వారికి, పూజించే వారికి, ప్రతి వారికి ఏదో ఒక మచ్చని చూపించి వారిని తక్కువ చేసి మనకి వారి పట్ల ఉన్న గౌరవాన్ని కానీ, వారిని మనం ఆరాధించటాన్ని కానీ హేళన చేసి మనలో మనకు ఒక న్యూనతా భావాన్ని కలిగించే ప్రయత్నాలు విస్తృతంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ శ్రీకృష్ణదేవరాయలు రచనలో నేను పూర్తిగా శ్రీకృష్ణదేవరాయలు మానసిక విశ్లేషణ చేస్తూ నవల రాయాలని అనుకున్నాను. అయితే శ్రీకృష్ణదేవరాయల వ్యక్తిత్వం చూస్తే చాలా స్వతంత్ర వ్యక్తిత్వం కనిపిస్తుంది, నిక్కచ్చి వ్యవహారం కనిపిస్తుంది, నిర్దిష్టమైన ఆలోచనలు కనిపిస్తాయి. కాబట్టి అలాంటి వాడు ఎవరో ఒక అప్పాజీ ఎంత గొప్పవాడైనా సరే, అతనికి రాజ్యాధికారం కట్టబెట్టిన వాడైనా సరే, అతనికి చెయ్యి పట్టి నడిపిస్తే నడిచి ఈ పని చెయ్యి ఆ పని వద్దు అంటే వినటం అతని వ్యక్తిత్వానికి భంగం అవుతుంది. కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ రాజ్యం చేస్తూ అప్పాజీని గౌరవిస్తూ ఆయన సూచనలు అనుసరిస్తూ రాజ్యం చేశారు తప్పించి అప్పాజీ శ్రీకృష్ణదేవరాయల్ని డామినేట్ చేయటము ఔచిత్యంగా అనిపించలేదు. సో ఆ దృక్కోణంలో రాస్తూ భువన విజయం ప్రతివారు రాస్తారు కాబట్టి భువన విజయం ప్రసక్తి లేకుండా శ్రీకృష్ణదేవరాయలు ఇతర రాజ్యాల్ని జయించడం వెనుక ఈ భారతీయ ధర్మానుయాయులందరినీ ఏకం చేసి ముంచుకొస్తున్న ఇస్లాం వరదకు అడ్డుకట్ట వేసి దక్షిణాదిని రక్షించేటువంటి ప్రయత్నాల మీద ఎక్కువగా ఫోకస్ చేశాను. వాటిపై దృష్టి పెట్టి ఈ రచనలు చేశాను. దీనిలో అనేకానేక పద్యాలు, ఆ కాలం నాటి అష్టదిగ్గజాలు రాసిన పద్యాలు వాటి సందర్భోచితంగా వాడుకున్నాను. కాబట్టి ఇది ప్రధానంగా శ్రీకృష్ణదేవరాయలు వ్యక్తిత్వ విశ్లేషణాత్మకమైన నవల. సో ఇప్పుడు బిహారీ గారి సమీక్షను వినండి. కదిలించే కథనం టైటిల్. ఈనాటి సాహితీకారుల్లో ఆల్రౌండర్గా పరిగణింపబడిన సుప్రసిద్ధ రచయిత కస్తూరి మురళీకృష్ణ బహుగ్రంథకర్త. 5 నవలలు, 5 కథా సంపుటాలు. ఇది ఆ కాలం 2011 నాటిది గుర్తుంచుకోవాలి. 5 నవలలు, 5 కథా సంపుటాలు, అసంఖ్యాకమైన కాల్పనికేతర గ్రంథాలు వెలువరించారు. బహుళ ప్రాచుర్యం వహించిన శీర్షికలు అనేక పత్రికల్లో నిర్వహించారు. భారతీయ వ్యక్తిత్వ వికాసం, సౌశీల్య ద్రౌపది గ్రంథాలు మురళీకృష్ణ గారి ప్రతిభా వ్యుత్పత్తులకు దర్పణంగా నిలిచి ఎందరో కవి పండిత విమర్శకుల ప్రశంసల్ని పొందాయి. మురళీకృష్ణ ఇటీవలి చారిత్రక నవల శ్రీకృష్ణదేవరాయలు సాహితీ సమరాంగణ సార్వభౌముడు, ఆంధ్రభోజుడు అని కీర్తింపబడిన శ్రీకృష్ణదేవరాయలు భాషా, సాహిత్య, రాజకీయ, కళా, వైజ్ఞానిక పోషకుడే కాదు, ఆయా రంగాల్లో అసమానమైన ప్రజ్ఞాపాటవాన్ని చూపినవాడు. ఆయన విజయాల్ని గురించి, వ్యక్తిత్వాన్ని గురించి, జాతికి ఆయన చేసిన మేలు గురించి 90% చారిత్రకాధారాల సాక్షిగా ఈ నవలని ఆయన రాశారు. నవలా కథనం ఇలా సాగింది. విజయనగర సామ్రాజ్య లక్ష్మి శ్రీకృష్ణదేవరాయల్ని వరించడంతో మొదలు దీనికి ప్రేరకుడు, కారకుడు, కార్యనిర్వాహకుడు అప్పాజీ. పట్టాభిషిక్తుడు కాగానే రాయలు తన పాలనా ప్రణాళికని చాలా స్ఫుటంగా నిర్వహించుకున్నాడు. అప్పాజీ అండదండలు, వ్యూహ నిర్మాణ చాతుర్యం ఎటూ ఉండనే ఉన్నాయి. ఆంతరంగిక వ్యవహారాన్ని చక్కబరచదలుచుకున్నాడు రాయలు. ఇంట గెలిచి రచ్చగెలవటం శ్రేయస్కరమని గుర్తించాడు. దేవాలయ దర్శనం, నిర్వహణ, జీర్ణ దేవాలయోద్ధరణ, ప్రజల మనోభావాలకు అనుగుణంగా మతాచారాల్ని అనుసంధానించటం, మత సామరస్యాన్ని సాధించటం చేశాడు. ఆ తర్వాత శత్రువుల కవ్వింపులపై కన్నెర్ర చేశాడు. యుద్ధం తప్పదు. ఎందుకు? రాజ్య పటిష్టతకు, ధర్మ పరిరక్షణకు, సమగ్ర ప్రజాభ్యుదయానికి ఈ లక్ష్య సాధనకు పూనుకున్నాడు.
కోట తరువాత కోట, దుర్గం తరువాత దుర్గం తన వశం చేసుకుంటూ ముందుకు సాగాడు. గజపతుల్ని ఢీకొన్నాడు. గజపతి తన ప్రియపుత్రిక జగన్మోహినిని రాయలకి దేవేరిగా సమర్పించి సంధి చేసుకున్నాడు. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు సందర్శనం రాయల జైత్రయాత్రలో ఒక సువర్ణఘట్టం. కలలో ఆ మహావిష్ణువే సాక్షాత్కరించి ఆజ్ఞాపించాడు. ఆముక్త మాల్యద రచన సాగింది. దేశభాషలందు telugu లెస్స అని ధీర గంభీరంగా తరతరాల ప్రజలు గుండెలు పండించుకునేట్టు నినదించాడు. జయోస్తు అన్నాడు అప్పాజీ. శుభమస్తు అని దీవించారు అష్టదిగ్గజాలు. రాయల భువన విజయం, కళాపోషణ, భవన నిర్మాణాలు, శిల్ప వైభవం, సాహిత్య సంగీత ఉత్సవాలు, మనోహర ఘట్టాలు, సంభవాలు, అత్యుత్తమ విజయాలు, అత్యున్నత శిఖరాధిరోహణం చేశాడు rayalu. తన పరిమితి తాను గ్రహించాడు rayalu. కొడుకు తిరుమల రాయల పట్టాభిషేకం నిర్ణయించాడు. కాలఘంటలతో పాటు కాలిక స్పృహని తెలుసుకున్నవాడు rayalu. తిరుమల రాయలపై విషప్రయోగం జరిగింది. అచ్యుతరాయల్ని పిలిపించారు. అదే సందర్భంలో ఇటు చిన్నాదేవి ఆరోగ్యం క్షీణించి ఆమె మరణించింది. రాయలకి జీవితేచ్ఛ నశించింది. విజయనగర మహాసామ్రాజ్య వటవృక్షం సైతం పెను తుఫాను తాకిడికి గురైంది. rayalu దేహయాత్ర చాలించాడు. ఇది ఈ నవల ఇతివృత్తం నడిచిన దారి. అద్భుతమైన కథాకథనంతో నవలంతా ఒక బిగిని చదివింపజేస్తుంది. సరళమైన శైలిలో మురళీకృష్ణ ఈ గ్రంథాన్ని ఉత్కంఠభరితంగా నడిపారు. తెలిసిన కథే అయినా రచయిత శిల్ప నిర్వహణా దక్షత వలన అక్షరం వదలకుండా నవలని కడవరకు వేగంగా చదివేస్తాడు పాఠకుడు. అది రచయిత రచనా పాటవం. నవలా కథనం సాగుతుంటే కృష్ణదేవరాయల ధర్మదీక్ష, ఆధ్యాత్మికత నిబద్ధత, ప్రజా సంక్షేమం పట్ల చిత్తశుద్ధి, రాజకీయ ఆర్థిక సాంఘిక అంశాల నిర్వహణలో చాకచక్యం, యుద్ధ కౌశలం, ఇలా ఆయన వ్యక్తిత్వంలోని అన్ని పార్శ్వాలు, ఆ మహాసామ్రాటు మూర్తిత్వంలోని అన్ని కోణాలు చదువరికి కళ్ళ ముందు నిలుస్తాయి. ఈ కామెంట్ మరొకసారి చదువుతాను. నవలా కథనం సాగుతుంటే కృష్ణదేవరాయల ధర్మదీక్ష, ఆధ్యాత్మికత నిబద్ధత, ప్రజా సంక్షేమం పట్ల చిత్తశుద్ధి, రాజకీయ ఆర్థిక సాంఘిక అంశాల నిర్వహణలో చాకచక్యం, యుద్ధ కౌశలం, ఇలా ఆయన వ్యక్తిత్వంలోని అన్ని పార్శ్వాలు, ఆ మహాసామ్రాట్టు మూర్తిమత్వంలోని అన్ని కోణాలు చదువరికి కళ్ళ ముందు నిలుస్తాయి. చిన్న నవలలో శతాబ్దాల telugu ఔన్నత్యాన్ని, telugu సార్వభౌముని ఘనతని అద్భుతమైన రచన నైపుణ్యంతో ఆవిష్కరించారు మురళీకృష్ణ. ప్రతి తెలుగువాడు తెలుగువాడిని, telugu వేడిని, జాతి జీవనాడిని తెలుసుకోవడానికి ఉపయుక్తమవుతుంది మంచి పుస్తకం. మంచి పుస్తకం అన్నది ఎప్పుడూ స్ఫూర్తిదాయకమే. అందున ఇది srikrishnadevarayalu నవల. కొని చదవండి, చదివించండి, ఆనందించండి. ఇది విహారి గారు రాసిన సమీక్ష. మీరు కూడా ఈ పుస్తకం కొని చదవండి. చదివిన తర్వాత విహారి గారి సమీక్షతో ఏకీభవిస్తారో లేదో నిర్మోహమాటంగా తెలియజేయండి. ఈ పుస్తకం వెల 60 రూపాయలు మాత్రమే. ఇది సాహితీ ప్రచురణలు ప్రచురించారు. సాహితీ ప్రచురణలు చుట్టుగుంట, విజయవాడ. వారి సెల్ నంబరు 9849992890. అమెజాన్లో కూడా ఈ పుస్తకం లభ్యము. వీలైనంత మటుకు ఈ పుస్తకం కొని చదివి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ కార్యక్రమం నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలపండి. నమస్కారం. మళ్ళీ మరో సమీక్షతో కలుద్దాం. kasturi muralikrishna.